ఆరోగ్యంగా ఉండాలంటే తినాల్సింది ఫస్ట్ ఫలాలే కాబట్టి ఈ యొక్క కోట పెద్దరామరెడ్డి గారి పాట పదిహేను వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు, ఒకటో రూపాయలు కోట పెద్దరామరెడ్డి గారి పాట. కోట పెద్దరామరెడ్డి గారి పాట పదిహేను వేల రూపాయలు. ఇప్పుడు పండ్లను వేలం వేయడం జరుగుతుంది. పెద్దరామరెడ్డి గారి పాట ఒకటోసారి. జై జై గణేష్ మహారాజ్ గారి పాట పదిహేను వేల రూపాయలు. ఒకటోసారి రెడ్డి గారి పాట పదిహేను వేల రూపాయలు. రెండోసారి కోట పోతుంది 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 కోట పెద్దరామరెడ్డి గారి పాట పదిహేను వేల రూపాయలు. రెండోసారి. ఇప్పుడు పండ్లు పండ్లను వేలం వేస్తున్నాం. పండ్లు కోట పెద్దరామరెడ్డి గారి పాట పదిహేను వేల రూపాయలు. రెండోసారి పదిహేను వేల రూపాయలు. కోట పెద్దరామరెడ్డి గారి పాట పదిహేను వేల రూపాయలు. కోట పెద్దరామరెడ్డి గారి పాట పదిహేను వేల రూపాయలు. మూడోసారి జయ గణేష్ మహారాజ్ జయ గణేష్ మహారాజ్. ఈ సంవత్సరం లాగే పుల్లారెడ్డి స్వీట్ హౌస్ నేతితో తయారు చేసినటువంటి ఈ లడ్డుని ఇప్పుడు వేలం వేయడం జరుగుతుంది. నేతి లడ్డు లడ్డు నేతి లడ్డు పుల్లారెడ్డి స్వీట్ హౌస్ ఎంతో ఫేమస్, మనందరికీ తెలుసు. ఈ యొక్క లడ్డుని ఇప్పుడు వేలం వేయడం జరుగుతుంది. కమిటీ వారి పాట పదివేల రూపాయలు. జై. ఈ యొక్క లడ్డు ఇప్పించినటువంటి దాత ఎలిమినేటి శంకర్రెడ్డి గారు, వారికి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాము. వినిపిస్తారు. చిన్న వెంకటరెడ్డి గారి పాట డెబ్బై వేల రూపాయలు. డెబ్బై వేల రూపాయలు కోట చిన్న వెంకటరెడ్డి గారి పాట. డెబ్బై ఒక్క వెయ్యి రూపాయి మొగుళ్ళ కృష్ణారెడ్డి గారి పాట. మొగుళ్ళ కృష్ణారెడ్డి గారి పాట డెబ్బై ఒక్క వెయ్యి రూపాయి. జబల్ గణేష్ మహారాజ్కి. కోట సుదర్శన్ రెడ్డి గారి పాట ఎనభై వేల రూపాయలు. మహారాజకి జై. బప్ప.
లక్ష రూపాయలు.
గణపతి బప్పా
రూపాయలు మొగుళ్ళ చిన్నయాదిరెడ్డి గారి పాట, బ్యాంక్ డైరెక్టర్. లక్ష రూపాయలు మొగుళ్ళ చిన్నయాదిరెడ్డి గారి పాట. ఇప్పుడు వేలం వేయడం జరుగుతుంది. లక్ష రూపాయలు జీవన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి మొగుళ్ళ చిన్నయాదిరెడ్డి గారు. ఎవరు గణేష్ మహారాజుకి వెయ్యి రూపాయలు. పోతుందండి, దగ్గర పడ్డది. ఒక లక్ష ఒక్క వెయ్యి రూపాయి కోట సుదర్శన్ రెడ్డి గారి పాట, కోట సుదర్శన్ రెడ్డి గారి పాట, మొగుళ్ళ కృష్ణారెడ్డి గారి పాట, మొగుళ్ళ కృష్ణారెడ్డి గారి పాట ఒక లక్ష రెండు వేల రూపాయలు. తండ్రి మొగుళ్ళ కృష్ణారెడ్డి గారు వాడుతున్నారు. ఒక లక్ష రెండు వేల రూపాయలు, ఒక లక్ష రెండు వేల రూపాయలు. అధ్యక్షుల గారికి ఒక లక్ష రెండు వేల రూపాయలు ఒకటోసారి. ఒక లక్ష రెండు వేల మొగుళ్ళ కృష్ణారెడ్డి గారి పాట ఒకటోసారి. ఒక లక్ష రెండు వేల రూపాయలు మొగుళ్ళ కృష్ణారెడ్డి గారి పాట ఒకటోసారి. సారి మొగుళ్ళ కృష్ణారెడ్డి గారి పాట ఒక లక్ష రెండు వేల రూపాయలు, ఒక లక్ష రెండు వేల రూపాయలు, ఒక లక్ష రెండు వేల రూపాయలు పోతుంది. ఒక లక్ష రెండు వేల రూపాయలు మొగుళ్ళ కృష్ణారెడ్డి గారి పాట. వారి కుమారుడు అధ్యక్షుడు మొగుళ్ళ అవినాష్ రెడ్డి గారు, మొగుళ్ళ అవినాష్ రెడ్డి గారు వారి తండ్రి మొగుళ్ళ కృష్ణారెడ్డి గారి పాట ఒక లక్ష రెండు వేల రూపాయలు, ఒక లక్ష రెండు వేల రూపాయలు. ఎంతో పవిత్రమైనటువంటి లడ్డు, తొమ్మిది రోజులు పూజలు అందుకున్నటువంటి ఈ యొక్క లడ్డుని ఇప్పించినటువంటి వారు ఎలిమినేటి శంకర్రెడ్డి గారు, వారికి వారి కుటుంబ రూపాయలు ఒక లక్ష రెండు వేల రూపాయలు మొగుళ్ళ అవినాష్ రెడ్డి గారి తండ్రి మొగుళ్ళ కృష్ణారెడ్డి గారి పాట. ఒక లక్ష రెండు వేల రూపాయలు మొగుళ్ళ కృష్ణారెడ్డి గారి పాట రెండోసారి. మొగుళ్ళ కృష్ణారెడ్డి గారి పాట, మొగుళ్ళ కృష్ణారెడ్డి గారి పాట ఒక లక్ష రెండు వేల రూపాయలు, ఒక లక్ష రెండు వేల రూపాయలు పోతుంది. ఒక లక్ష రెండు వేలు చివరి గణేష్ మహారాజుకి చివరి అవకాశం. ఒక లక్ష రెండు వేల రూపాయలు మొగుళ్ళ కృష్ణారెడ్డి గారి పాట ఒక లక్ష రెండు వేల రూపాయలు, మొగుళ్ళ కృష్ణారెడ్డి గారి పాట ఒక లక్ష రెండు వేల రూపాయలు. రెండోసారి ఒక లక్ష రెండు వేల రూపాయలు మొగుళ్ళ కృష్ణారెడ్డి గారి పాట ఒక లక్ష రెండు వేల రూపాయలు మొగుళ్ళ కృష్ణారెడ్డి గారి పాట ఒక లక్ష రెండు వేల రూపాయలు మొగుళ్ళ కృష్ణారెడ్డి గారి పాట. పోతుంది, పోతుంది, ఆలోచించకండి, పోతుంది.
ఆలోచించకండి, పోతుంది. ఆలోచిస్తే మళ్ళా. మొగుళ్ళ కృష్ణారెడ్డి గారి పాట ఒక లక్ష రెండు వేల రూపాయలు. మొగుళ్ళ కృష్ణారెడ్డి గారి పాట సౌండ్ సిస్టమ్ రెడీ ఉండండి. ఒక లక్ష రెండు వేల రూపాయలు. రెండోసారి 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 మొగుళ్ళ కృష్ణారెడ్డి గారి పాట ఒక లక్ష రెండు వేల రూపాయలు. రెండోసారి మొగుళ్ళ కృష్ణారెడ్డి గారి పాట ఒక లక్ష రెండు వేల రూపాయలు. మూడోసారి జయ గణేష్ మహారాజ్.
తిరుమల వంశీ అన్న బై బై శాందార్ యాదగార్ సచ్చా దిల్దార్ తిరుమల మెరుపు తుఫాన్.